ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు మరొక చక్కటి సందేశాన్ని తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. బాబాగారు తన చల్లని నోటితో బాబాగారు తన బిడ్డలకు ఎంత గొప్ప శుభవార్తను అందించబోతున్నారంటే ఈ పూర్తి సందేశం విన్న తరువాత మనకే అర్థమవుతుంది, నా తండ్రి నాపై చల్లని చూపులు చూశారు, ఆ తండ్రి చల్లని ఆశీర్వాదం నాపై ఉంది అని. అయితే అంత గొప్ప శుభవార్త బాబాగారు ఈరోజు ఏం తీసుకొచ్చారు, బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏ దిశానిర్దేశం చేయాలనుకుంటున్నారు, ఎటువంటి జాగ్రత్తలు ఇవ్వబోతూ ఉన్నారు, ఆ విధంగా తన బిడ్డల జీవితాన్ని ఒక గొప్ప మలుపు తిప్పబోతూ ఉన్నారు. సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డా, నీ కోరిక నెరవేరబోతూ ఉంది. నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నది నీకు నేను ఇవ్వబోతున్నానమ్మా, ఆనందంగా అందుకో అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలకి ఒక శుభవార్త చెబుతున్నారని మనం ముందు చెప్పుకున్నాం కదా, అదేవిధంగా ఈరోజు ఒక గొప్ప శుభవార్త తీసుకొచ్చారు. మనం ఎన్నో రోజుల నుంచి మన తండ్రిని అడుగుతున్నది బాబాగారు నెరవేర్చబోతున్నానని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎవరి ఏ బిడ్డల యొక్క కర్మఫలాలు అయితే తీరిపోయాయో వారికి ఒక గొప్ప అద్భుతమైనటువంటి జీవితాన్ని బాబాగారు ప్రసాదించబోతూ ఉన్నారు. ఆ కర్మఫలాల వల్ల వారు ఇప్పటి వరకు కూడా వారి జీవితంలో సంతోషాన్ని చూసింది లేదు. ఒకవేళ సంతోషం వచ్చినా అవి ఎండాకాలంలో పడేటువంటి చిన్న చిన్న వాన చినుకుల్లాగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయండి. అలాంటి బిడ్డలందరికీ కూడా వారి కర్మఫలాలు తీరిన వెంటనే ఒక గొప్ప జీవితాన్ని బాబాగారు ప్రసాదించబోతూ ఉన్నారు. ఎంత అద్భుతమైనటువంటి భవిష్యత్ అంటే ఈ జీవితంలో వారికి వారు గడిపినటువంటి కష్టాలు ఏవీ కూడా గుర్తురావండి. వాళ్ళే ఆశ్చర్యపోతారు. అంత గొప్ప జీవితాన్ని బాబాగారు ప్రసాదిస్తారు. ఎందుకంటే ఈరోజు బాబాగారు ఏ బిడ్డల గురించి చెబుతూ ఉన్నారో ఆ బిడ్డలు పడరాని కష్టాలు ఇప్పటి వరకు పడున్నారండి. బాబాగారి దగ్గర ప్రతిరోజు కూడా మొరపెట్టుకుని ఉన్నారు, తండ్రి ఒక్క శుభవార్త, కేవలం ఒకే ఒక్క శుభవార్త నా చెవిన పడేలా చేయి తండ్రి. ఎన్ని రోజుల నుంచి నేను నిన్ను వేడుకుంటూ ఉన్నాను నా జీవితాన్ని మార్చమని, ఒక్క శుభవార్తయ్యా, నాకు అసలు మంచి జరుగుతుందనేటువంటి ఆశ కూడా నాకు చచ్చిపోయింది స్వామి, నాకెందుకు ఇలాంటి జీవితాన్ని ప్రసాదించావు, నా జీవితాన్ని మార్చు అని ప్రతిరోజు కూడా పాపం ఆ బిడ్డలు మొరపెట్టుకుంటూ ఉంటారు బాబాగారి పాదాల దగ్గర. కానీ ఇన్ని రోజులు ఎందుకు ఆలస్యమైంది అంటే మనం ముందుగానే ఎన్నో రోజుల నుంచి చెప్పుకుంటూ ఉన్నాం, మనం చేసినటువంటి కొన్ని కర్మఫలాలు మనం ఈ జన్మలో ఎంతో మంచి వాళ్ళమై ఉండొచ్చు, మంచి చేసి ఉండొచ్చు. ఒకవేళ మనం తెలిసి తెలియక చేసినటువంటి కొన్ని తప్పుల వల్ల ఎవరైనా ఇబ్బంది పడినా, ఎవరైనా బాధపడినా, లేదంటే పూర్వజన్మ పాపకర్మల వలనైనా సరే మనం ఈ జీవితంలో కష్టాలు అనుభవించాల్సి ఉంటుందండి. ఆ కర్మఫలాలైతే తీరిపోయిన వెంటనే బాబాగారు ఒక గొప్ప అదృష్టాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారు. అందుకే బాబాగారు ప్రతిరోజు కూడా తన బిడ్డలకు చెబుతూ ఉంటారు, ఏది కావాలన్నా ప్రతి ఒక్కటి నేను అందిస్తానమ్మా, నువ్వు కాస్త సహనంగా ఉండు చాలు, తప్పకుండా ఒక మంచి జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తాను తల్లి, కొద్ది రోజులు ఓపికగా ఉండమ్మా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు బిడ్డ అని మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నానండి. బాబాగారు ప్రసాదించేటువంటి భవిష్యత్తు ఎలా ఉంటుందంటే మీరు గతంలో పడినటువంటి ఏ కష్టం కూడా మీకు గుర్తురాదు. అంత గొప్ప జీవితాన్ని ఇన్ని రోజులు మీరు అనుభవించిన కష్టాలకు బహుమతిగా బాబాగారు ప్రసాదిస్తారు. మీ కంటి నుండి కారినటువంటి ప్రతి కన్నీటి బొట్టుకి బాబాగారు సమాధానం చెప్తారు. కొంచెం శ్రద్ధ సబూరితో ఉండండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఒక గొప్ప జీవితాన్ని నా తండ్రి ప్రసాదిస్తారని ఇందులో ఎలాంటి సందేహం లేదండి. గొప్ప జీవితాన్ని మీరు అందుకోబోతారు. అర్థమైందా అండి? మరొక విషయం, ఆ కష్టాలన్నీ కూడా మనం చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా మనం మొయ్యట్లేదండి. మనం మోస్తూ ఉన్నది దానిలో కొద్ది భాగం మాత్రమే, మిగతా అంతా కూడా ఆ తండ్రి తన భుజాలపైకి ఎత్తుకుని మోస్తూ ఉన్నారు. ఆ విషయం మనం గ్రహించటం లేదంతే. మనం చేసినటువంటి పాపకర్మల వల్ల మనం అనుభవించాల్సినటువంటి కష్టాలు ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటాయి. మనం ఏ రోజైతే బాబాగారిని ప్రార్థిస్తూ బాబాగారు తన బిడ్డలుగా మనల్ని స్వీకరిస్తారో ఆ రోజు నుంచి మనం పడవలసినటువంటి కష్టాలలో అధిక మొత్తం బాబాగారే స్వీకరిస్తారండి. ఆ తండ్రి సాక్షాత్తు ఆ భగవంతుడే మనిషి పడవలసిన అష్ట కష్టాలు ఆ తండ్రి పడుతూ ఉంటాడు చాలా ఆనందంగా. ఎందుకంటే దానివల్ల తన బిడ్డలు సంతోషంగా ఉంటారు, తన బిడ్డల యొక్క కష్టం తగ్గుతున్నదనేటువంటి ఒకే ఒక్క ఉద్దేశంతో. అర్థమైందా? అవన్నీ కూడా బాబాగారే ఆ కర్మఫలాలన్నీ కూడా తీరే మార్గాన్ని ఆ తండ్రి చూపిస్తారు. వాటన్నింటినీ తొలగించి గొప్ప భవిష్యత్తును ప్రతి బిడ్డకి ప్రసాదిస్తారండి. నిరుత్సాహపడొద్దు, సంతోషంగా ధైర్యంగా ఉండండి. అతి కొద్ది రోజులలోనే మీ జీవితం మారుతుంది. బాబాగారి మాట ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. శ్రద్ధ సబూరితో ఉండండి, సహనంగా ఉండండి తల్లి, మీ జీవితాన్ని నేను తప్పకుండా మారుస్తాను. ఈ ఒక్క మాటని మీ జీవితంలో ఎప్పుడూ మర్చిపోవద్దండి. గొప్ప జీవితం మీ జీవితంలో మీరు కలలో కూడా ఊహించుండ్రు అంత గొప్ప భవిష్యత్తు మీకు వస్తుందని. అలాంటి అద్భుతమైనటువంటి భవిష్యత్తును మీకు ప్రసాదిస్తారు. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నువ్వు ఎప్పటి నుంచో విజయం సాధించాలని అనుకుంటున్నావు కదా, శుభవార్త వినాలనుకుంటూ ఉన్నావు.
అలా అనుకుంటూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నావు. రాబోయే రోజులలో ఎలా ఉండాలో తెలియక, ఇక నా వల్ల కాదు బాబా, నాకు అస్సలు ఓపిక లేదు, జరిగేది జరుగుతుందిలే అని అనుకుంటూ, ఎందుకు బాబా నన్ను పుట్టించావు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు, ఇన్ని బాధలు నాకే ఎందుకు వస్తున్నాయి అని చెప్పి బాధపడుతూ కూర్చున్నావు కదమ్మా. నీ కన్నీటిని కూడా నువ్వు ఆపుకోలేకపోతున్నావు, అవునా? నా జీవితం ఏంటి ఇలా ఉంది, ఎందుకు నేను పుట్టాను అని జీవితం మీద విరక్తి చెంది కన్నీరు పెట్టుకుంటూ ఉన్నావు. నీ భవిష్యత్తును కూడా అలానే గడపాల్సి వస్తుందేమో అని ఆలోచిస్తూ ఉన్నావు కదా. నేను ఎన్నోసార్లు ధైర్యంగా ఉండమని చెప్పినప్పుడు నువ్వు నీ బాబా మాట విని మనోధైర్యాన్ని పెంచుకొని కూడా ఒక్కొక్కసారి భయపడి వెనకడుగు వేసేస్తూ ఉన్నావు. అది నీ తప్పు కాదులే తల్లి, నువ్వు పోరాడే సమస్యలు అలాంటివి. ఆ సమయంలో కూడా నీ ధైర్యాన్ని నువ్వు కోల్పోవద్దమ్మా. ఈ తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు తల్లి. నువ్వు కృంగిపోకుండా ఉండటానికి నేను నీకు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాను. నువ్వు కన్నీరు పెట్టుకున్న తరువాత నీ మనసు ఎంతో తేలికగా ఉంది కదా. కాబట్టి నీకు ఏడుపు వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా ఏడ్చేసేయమ్మా. అది తప్పు కాదు. ఎందుకంటే నీ గుండెల్లో ఉన్న భారాన్ని దించుకోవడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం అది. మిగతాది నేను చూసుకుంటాను తల్లి. కానీ బిడ్డ, నువ్వు చేసే తప్పేంటో తెలుసా? నువ్వు ఒంటరిగా కూర్చొని ఏడ్చాక కూడా జరిగిన సంఘటననే తలుచుకుంటూ కాలాన్ని వృధా చేస్తూ ఉన్నావు. చాలా పెద్ద తప్పు తల్లి అది. ఎప్పుడూ బాధపడుతూ నీ జీవితాన్ని కష్టపెట్టుకుంటూ ఉన్నావు. అలా ఉండొద్దమ్మా, నువ్వు మారాలి తల్లి. నువ్వు అలా ఆలోచించడం వల్ల నీ కష్టాలు తీరుతాయని నువ్వు అనుకుంటున్నావా? అది అస్సలు జరగని పని. నీ ఆలోచన నీకు పరిష్కారం చూపదు బిడ్డ. ఈ విధమైనటువంటి ఆలోచనలు నువ్వు మారుకో. నువ్వు ఇంకా బాధపడుతూనే ఉంటే నీ జీవితానికి అర్థమనేదే ఉండదమ్మా. భారాన్ని నాపై వేయి తల్లి, నేను నీకు మార్గాన్ని చూపిస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా సవ్యంగానే ఆలోచిస్తూ ఉండు. నీకంతా మంచే జరుగుతుందని దృఢంగా నమ్ము. ఎప్పుడూ కూడా దేనిని కూడా వ్యతిరేకంగా ఆలోచించకు. నువ్వు ఎప్పుడైతే నీ మనసుని మొత్తం అనుకూలంగా మార్చుకుంటావో నీకు జరగబోయే ప్రతి పని కూడా నీకు అనుకూలంగా మారిపోతుంది తల్లి. ఆఖరికి నీకు జరగబోయే కీడు కూడా నీకు మంచిగా మారిపోతుంది తల్లి.
అది నీ ఆలోచన శక్తికి ఉన్నటువంటి సామర్థ్యం. అందుకే ఎప్పుడూ అనుకూలంగానే ఆలోచిస్తూ ఉండాలి. నేనున్నాను కదమ్మా, నేనుండగా నీకు భయం ఎందుకు చెప్పు? అన్నీ నేను చూసుకుంటాను. చూడు తల్లి, వ్యతిరేకమైన ఆలోచనలు నీ మనసుని బాధ పెడుతూనే ఉంటాయి. అనవసరంగా నీ మనశ్శాంతిని కోల్పోకు. దేని గురించైతే నువ్వు ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనను నా ముందు ప్రార్థనగా పెట్టు తల్లి, చాలు. నీ ప్రార్థన నేను నెరవేరుస్తాను. ఒక్కసారి నీ సమస్య నాకు అప్పగించాక అది నీ సమస్య కాదు, నా సమస్య. దానిని పూర్తి చేసే బాధ్యత పూర్తిగా నాదే తల్లి. నీకు రావలసిన సమయంలో అన్నీ వస్తాయమ్మా, దేనికి దిగులు చెందకు. నీకు కావలసింది నీకు దక్కుతుంది. నువ్వు ఏదైతే నీ బాబాని అడిగావో అంతకు 100 రెట్లు సంతోషాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. దిగులుగా ఉండద్దమ్మా, భయపడవద్దు. జీవితాన్ని సంతోషంగా గడపాలి, వృధా చేసుకోకూడదు తల్లి. మళ్ళీ మళ్ళీ నీకు చెబుతున్నాను బిడ్డ, నువ్వు భయపడకూడదు. నువ్వు నా బిడ్డవి, అన్నీ నేను చూసుకుంటానమ్మా. నీకు ఏ సమయంలో ఏది కావాలో, నీకు ఏది ఇస్తే నువ్వు సంతోషంగా ఉంటావో, ఎప్పుడిస్తే అది నీతో శాశ్వతంగా ఉంటుందో అవన్నీ ఆ సమయానికి నీకు అందిస్తాను. అనవసరంగా నీ మనసుని కష్టపెట్టుకోకు. నేను ఏం చేసినా సరే నీ మంచికే అని గుర్తించుకో. నీ కోరిక తీరడం ఆలస్యమైందంటే అది నీ మంచి కోసమే అని అర్థం చేసుకో తల్లి. నా ఆశీర్వాదాన్ని నీకిస్తున్నానమ్మా. ఇప్పటి వరకు నీ జీవితంలో కష్టాలనేవి వర్షంలాగా కురుస్తూనే ఉన్నాయి కదా, దిగులు పడకు. వాటికి అడ్డుకట్ట నేను వేస్తాను తల్లి. నీ ఊహకి కూడా అందనటువంటి జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. ఇప్పటి వరకు నిన్ను కష్టాలు మాత్రమే వెంబడించాయి. ఏ విధంగా అయితే ఇప్పటి వరకు కష్టాలు నిన్ను వెంబడిస్తూ నిన్ను భయపెడుతూ వచ్చాయో, ఇకపై సంతోషం అలా రాబోతుంది. నువ్వు పట్టలేని సంతోషం నీకు అందబోతోంది తల్లి. నీతో పాటు నీ కుటుంబం కూడా చాలా సంతోషంగా ఉండబోతోంది. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు కలలో కూడా ఊహించవు అంత గొప్ప జీవితాన్ని ఈ బాబా నీకు ప్రసాదించబోతూ ఉన్నారు.
ఎప్పుడూ కష్టాలతో సమస్యలతో ఈదుతూ ఉన్న నువ్వు ఇక ఆనందంలో తేలియాడబోతున్నావు తల్లి. ఇది నీ బాబా మాట, తప్పకుండా జరుగుతుంది. నీ జీవితంలోకి రాబోతున్న ఆ ఆనందాన్ని సంతోషంగా స్వీకరించు. ఇకపై కష్టమనే మాటకి నీ జీవితంలో చోటు లేదు తల్లి. ప్రతి సమస్యకు నేను పరిష్కారం చూపుతాను. ఒక గొప్ప మార్గాన్ని నేను నీ కోసం ఏర్పాటు చేస్తానమ్మా, అందులో నడు. ఇప్పటి వరకు ముళ్ళబాటలో నడిచి బాధపడుతూ ఉన్నావు కదా, అందుకే నా బిడ్డ కోసం పూల బాటను నేను తయారు చేశాను. ఇకపై నా బిడ్డ నేను తయారు చేసిన ఆ పూల బాటలోనే నడవబోతోంది. దేనికి భయపడకు, నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటానమ్మా. ఎందుకంటే నీ పూర్తి బాధ్యత నాది. నువ్వు ఎప్పుడైతే నీ కష్టాలు సమస్యలు అన్నీ నాకు అప్పగించావో ఇక నేను ఆ పనిలో ఉండిపోతాను. వాటన్నింటినీ నీకు దూరంగా విసిరేసి నువ్వు కోరినటువంటి జీవితాన్ని నేను నీ చేతిలో పెడతాను. ఇక సంతోషమేగా? సంతోషంగా నీకు రాబోయే ఆనందాన్ని ఆహ్వానించు, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంత గొప్ప జీవితమో కదా అండి. బాబాగారు తన బిడ్డలకు ఎంత గొప్ప శుభవార్తలు చెబుతారంటే, మన వయసు ఎంతైనా అయ్యుండొచ్చు, కానీ బాబాగారికి మాత్రం మనం చాలా పసిపిల్లలాగా బాబాగారు ట్రీట్ చేస్తారు మనల్ని. ఆ తండ్రి మాటలలో మాధుర్యం, ప్రేమ, అభిమానం ఆ విధంగా మనకు అనిపిస్తాయి. మనం ఒక చిన్న పిల్లలకి ఎలా అయితే బుజ్జగించి చెప్పుకుంటామో అలానే తన బిడ్డలకు బాబాగారు అలానే చెబుతారండి. మన వయసు ఎంతైనా అయి ఉండొచ్చు. ఒకప్పుడే పుట్టిన పిల్లాడి నుంచి 100 సంవత్సరాలున్న ముసలాళ్ళ దాకా కూడా బాబాగారికి చిన్న బిడ్డలే. ఆ బిడ్డలకు ఏది ఇస్తే సంతోషంగా ఉంటారు, ఏ విధంగా వాళ్ళకు ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదించాలి అని ప్రతిరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం సందేశాలు పంపుతూనే ఉంటారు. ఆ విధంగా బాబాగారు తన బిడ్డలకి, తన బిడ్డల యొక్క కుటుంబాలకి తన ఆశీస్సులు అందించి వారు ఎప్పుడూ సంతోషంగా ఉండేలా బాబాగారు చూసుకుంటారండి. అందులో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. మీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, శ్రద్ధ సబూరితో ఉండండి. ప్రతి కష్టానికి పరిష్కారం ఉంటుంది, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఆ సమస్యల యొక్క పరిష్కారాలన్నీ కూడా బాబాగారు మీకు చూపించి అతి త్వరలోనే మీరు కోరుకున్న దానికంటే మంచి జీవితాన్ని బాబాగారు మీకు ప్రసాదిస్తారండి. ప్రతి ఒక్క బిడ్డకి ఇందులో ఎలాంటి సందేహం లేదు. బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో ఉండండి. ప్రతి బాబా బిడ్డకి ఏ సమయంలో ఏది అవసరమో ఆ సమయానికి బాబాగారు అన్నీ అందిస్తారు, సరేనా?
ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.